Hello guys, welcome back to Shiva Vibes. Japan రికార్డులో వేయటం మొదలెట్టేసిన దేవరుడు, ఎస్ దేవర సినిమా ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఏ రేంజ్లో ఊపిందో, ఏ రేంజ్లో కలెక్షన్ కొల్లగొట్టిందో అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికైతే ఇప్పుడు జపాన్లో మాత్రం వేరే లెవెల్లో రిలీజ్ కాబోతుంది అనమాట. ఎస్, సో మొత్తానికైతే మన ఎన్టీఆర్కి ఇక్కడే కాకుండా జపాన్లో కూడా మామూలుగా ఫాలోయింగ్ లేదు, బీభత్సమైన ఫాలోయింగ్ ఉంది. సో మన తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది హీరోలకు కూడా అదే రేంజ్లో ఉంటుందన్నమాట అక్కడ ఫాలోయింగ్. బాహుబలితో ప్రభాస్ కూడా ఆ రేంజ్ ఫాలోయింగ్ వచ్చింది. అండ్ రజనీకాంత్కి అక్కడ ఫస్ట్ ఒక స్టార్డమ్ వచ్చింది అనమాట. దాని తర్వాత ఎవరైనా ఉన్నారా అంటే మన సౌత్ ఇండియాలో ఒక్క ఎన్టీఆర్ఏ ఆ రేంజ్ హవాని సృష్టి చేశాడు. ఇప్పుడు అక్కడ కూడా మామూలు హవా ఉండదు ఎన్టీఆర్ అయితే. సో మొత్తానికి హవాని చూస్తే క్యాచ్ చేసుకోవడానికి ఇప్పుడు దేవరా సినిమాని రిలీజ్ చేయబోతున్నారు అక్కడైతే. సో ఫస్ట్ టైం రిలీజ్ కాబోతుంది అనమాట. ఇక్కడ అక్కడ బుకింగ్ చూస్తే ర్యాంపేజ్ అయ్యా, మామూలు కాదనమాట. 4 షోస్ వదిలితే జస్ట్ 4 షోస్ కూడా హౌస్ఫుల్, సోల్డ్ అవుట్ అంతే. జస్ట్ ప్రీమియర్స్తోనే టాప్ 4 కలెక్షన్స్ని కొల్లగొట్టింది అనమాట. అంటే ప్రీమియర్స్తోనే మామూలుగా టాప్ 4లోకి వచ్చేసింది. ఇప్పటివరకు బాహుబలి, రజనీకాంత్ కొన్ని కొన్ని సినిమాలు అలా రిలీజ్ అయ్యాయి కదా మన తెలుగులో కూడా కొన్ని. సో మొత్తానికైతే వాటిని అన్నింటినీ అధిగమించి ఇప్పుడు టాప్ 4లో ఉందన్నమాట, జస్ట్ ప్రీమియర్స్తోనే, ప్రీమియర్స్తో బుక్ చేసుకున్న కలెక్షన్స్తోనే. సో మొత్తానికి ఇప్పుడు premieres plus day 1 collections ఏ రేంజ్లో సెట్ చేయబోతుందో చూడాలి, మళ్ళీ వెయిట్ చేస్తున్నా. సో మొత్తానికైతే మీ చాలామంది కూడా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు మొత్తానికి ఇది చాలా హాట్ టాపిక్గా మారింది. జపాన్లో ఏ రేంజ్ కలెక్షన్స్ కొల్లగొడుతుందో. మొత్తానికి కొంచెం పాజిటివ్ టాక్ వచ్చినా అక్కడ నుంచి ఈజీగా ఒక బెంచ్ మార్క్ అనేది ఖచ్చితంగా సృష్టి చేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. టాప్ 3 are top 2లో కన్ఫామ్గా ఉండబోతుంది ఈ సినిమా అయితే, అందులో ఎటువంటి సందేహం లేదు. టాప్ 1 వచ్చే టాక్ని బట్టే ఉంటుంది, ఇంకా చూడాలి మళ్ళీ ఏ రేంజ్ టాక్ సంపాదించబోతుందో. సో అక్కడి జనాలకి ఈ సినిమా ఎంతవరకు నచ్చుతుందో అనేది కొంచెం మనం ఆలోచించాల్సిన విషయం అనమాట. వాళ్ళ మైండ్ సెట్ ఏంటో మనకు తెలియదు కదా, అది థింక్ చేసింది. సో ఇక్కడ సినిమా ఎలా ఉన్నా ఇక్కడ ఎన్టీఆర్ డ్యాన్స్కి అయితే పూనకాలతో ఊగిపోతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఒకటేమో మ్యారేజ్ బిట్ సాంగ్కి అండ్ ఇక నెక్స్ట్ వచ్చేసి ఆయుధ పూజ సాంగ్కి. సో మొత్తానికి రెండు సాంగ్లు మాత్రం నాకు తెలిసి థియేటర్లో అలర్ట్ అయిపోతారు జపాన్ ప్రేక్షకులంతా. అసలు ఎన్టీఆర్ డ్యాన్స్ అంటే పిచ్చి మళ్ళీ ఆ రేంజ్లో ఉంటుంది. సో మొత్తానికి ఇంకా మీకు ఏమనిపిస్తుంది గైస్, ఏ రేంజ్లో కలెక్షన్ కొలగడం అవుతుంది జపాన్లో ఎన్టీఆర్ దేవర? తప్పకుండా మనకు ఆర్డర్లు తెలియజేయండి ఎంత ఎక్స్పెక్ట్ చేయబోతున్నారు కలెక్షన్స్ అయితే. అండ్ ఇంకెంత collection, please subscribe to Shiva Vibes.